Welcome to A1TV Telugu News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. నంద్యాల జిల్లాలో భక్తుల సౌకర్యార్థం శ్రీశైలం దేవస్థానం అమలు చేస్తున్న ఆన్‌లైన్ టికెట్ల జారీ విధానంపై కార్యనిర్వహణాధికారి ఎం. శ్రీనివాసరావు సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో అన్ని శాఖల అధిపతులు, విభాగాల పర్యవేక్షకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్యనిర్వహణాధికారి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు దేవస్థానం ఆన్‌లైన్ విధానాన్ని అమలు చేస్తుందన్నారు. ఈ విధానం ద్వారా భక్తులకు శ్రీ స్వామివారి స్పర్శ దర్శనం, అతి శీఘ్ర దర్శనం రూ. 300/-, శీఘ్ర దర్శనం రూ. 150/- టికెట్లు అందుబాటులో ఉంచినట్లు తెలిపారు.
మాత్రమే నమోదు చేసుకొని దేవాలయానికి వచ్చినప్పుడు క్యూ లైన్ లో ఎక్కువసేపు నిలబడి వారి యొక్క సమయాన్ని వృధా చేసుకోకుండా సౌకర్యవంతమైనటువంటి దర్శనము, అదేవిధంగా వసతి, లడ్డూ ప్రసాదము లాంటి అన్ని యొక్క సేవలను కూడా ఆన్‌లైన్ విధానం ద్వారా ఏర్పాటు చేయమని చెప్పేసి ఇచ్చినటువంటి మార్గదర్శకాలకు అనుగుణంగా శ్రీశైల దేవస్థానం రాష్ట్రంలో తిరుమల తిరుపతి దేవస్థానం తర్వాత ఆన్‌లైన్ విధానం ద్వారా మనము అత్యంత పెద్ద ఎత్తున మనం సేవలను భక్తులకు అందుబాటులో ఉంచడం జరిగింది. దీంతో పాటు మనకు రాష్ట్ర ప్రభుత్వం దేవాదాయ శాఖ అధికారిక వెబ్సైటు www.aptemples.ap.gov.in అనేటువంటి వెబ్సైట్ ద్వారా మేనేజ్మెంట్ సిస్టమ్ అనేటువంటి దాన్ని దేవాలయాల్లో కూడా ఏర్పాటు చేసి భక్తులకి ఎవరికి అసౌకర్యం కాకుండా చూద్దామనేటువంటి తలంపుతోటి, సంకల్పంతో ఏర్పాటు చేయబడినటువంటి వీటిని సద్వినియోగం చేసుకోవడం ద్వారా ప్రతి ఒక్క భక్తుడు దేవాలయానికి వచ్చేటప్పుడు ఆన్‌లైన్లో మాత్రమే ఈ యొక్క టికెట్స్ని కానీ వసతిని కానీ వీటిని నమోదు చేసుకోవడం ద్వారా శ్రీశైల దేవస్థానానికి సహకరించవలసిందిగా మీ అందరిని కూడా కోరుతున్నాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.